Team India star allrounder Ravindra జడేజా చరిత్రను సృష్టించాడు. గత 145 ఏళ్లలో ఇంగ్లాండ్ గడ్డపై 30కు పైగా వికెట్లతో పాటు 100కు పైగా పరుగులు చేసిన రెండో ఆల్రౌండర్గా నిలిచాడు. ఫ్రెండ్స్, ఈ 145 ఏళ్ల క్రికెట్ చరిత్రలో ఒకే ఒక్కడిగా నిలిచిన రవీంద్ర జడేజా రికార్డునైతే సృష్టించాడు. కానీ తను మ్యాచ్ అనంతరం, అంటే నాలుగో టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసిన తర్వాత ఏం చెప్పాడు, ఎటువంటి షాకింగ్ నిజాలు బయటపెట్టాడు అనేది కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేసుకోండి. అయితే ఇంగ్లాండ్తో ఆదివారం ముగిసిన నాలుగవ టెస్ట్లో జడేజా సెంచరీ చేయడం ద్వారా ఈ ఫీట్ని సాధించాడు. మ్యాచ్లో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో జడేజా 4 వికెట్లతో రాణించాడు. ఇంగ్లాండ్ గడ్డపైన ఇప్పటి వరకు 34 వికెట్లు తీశాడు. దాంతో ఇంగ్లాండ్ గడ్డపైన 1000 పరుగులకు పైగా తీసి 30+ వికెట్లు తీసిన రెండో ఆటగాడిగా నిలిచాడు. జడేజా కంటే ముందు వెస్టిండీస్ దిగ్గజం సర్ గార్ఫీల్డ్ సోబెర్స్ 1880లో ఇంగ్లాండ్ గడ్డపై 1000కు పైగా పరుగులు, 30కు పైగా వికెట్లు తీశాడు. ఓవరాల్గా విదేశీ గడ్డపై ఈ ఫీట్ సాధించిన మూడవ ఆటగాడిగా రికార్డు సాధించాడు. ఇప్పటి వరకు భారత ఆటగాళ్ళు ఎవ్వరూ కూడా ఈ రికార్డును సాధించలేదు. ఇంగ్లాండ్కు చెందిన విల్ఫ్రెడ్ రోల్స్ ఆస్ట్రేలియా గడ్డపై ఈ ఘనత అందుకున్నాడు. అయితే ఇంగ్లాండ్ గడ్డపైన మాత్రం జడేజా ఈ ఫీట్ని సాధించింది మనకు అర్థమవుతూనే ఉంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇంగ్లాండ్ గడ్డపై 6వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి 2 శతకాలు నమోదు చేసిన బ్యాటర్గా జడేజా నిలిచాడు. ఇక అశ్విన్ వెస్టిండీస్ గడ్డపై 2 సెంచరీలు బాదాడు. పాకిస్తాన్లో యువరాజ్ సింగ్ 2 శతకాలు నమోదు చేయగా మూడవ భారత ఆటగాడి బ్యాటర్గా ఈ రికార్డును సాధించాడు జడేజా. అయితే రెండు కలిపి అంటే అటు 1000 పరుగులకు పైగా, ఇటు సెంచరీ, అటు 36 పరుగులు, 36 4 వికెట్ల కన్నా ఎక్కువ, ఇలాగ చూసుకుంటూ వెళ్తే జడేజాను మించిన వాళ్ళు ఎవరూ లేరు. ఇంగ్లాండ్తో నాలుగో టెస్ట్ను టీమిండియా డ్రా చేసుకోవడంలో రవీంద్ర జడేజా కీలక పాత్ర పోషించాడు. అతనికి సుందర్ కూడా అండగా నిలిచాడు. ఈ ఇద్దరు కూడా 5వ వికెట్కు అజేయంగా ఏకంగా 203 పరుగులు జోడించారు. దాంతో 174 పరుగులకు 2 వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన టీమిండియా మ్యాచ్ ముగిసే సమయానికి 430 పరుగులు చేసి ఇక ఈ మ్యాచ్ను చక్కగా డ్రాగా ముగించింది. అయితే ఇక ఈ ఫీట్ సాధించిన తర్వాత మ్యాచ్ అనంతరం రవీంద్ర జడేజా మాట్లాడుతూ తన ఆట గురించి, భారత జట్టు డ్రాగా నాలుగో టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగియడం గురించి, ఐదో టెస్ట్ మ్యాచ్ గురించి, అలాగే బెన్ స్టోక్స్ తనతో మైదానంలో ప్రవర్తించిన తీరు గురించి షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అయితే జడేజా ఏమన్నాడంటే, నిజంగా చాలా గర్వంగా ఉంది. అందరూ కూడా మ్యాచ్ ఓడిపోతారు అంటూ మాలో తెలియని లో కాన్ఫిడెన్స్ నింపారు. కానీ మేము అస్సలు దేనికి కూడా చెల్లించలేదు. మా టార్గెట్ మేము ఎప్పటికప్పుడు మార్చుకుంటూనే ఉన్నాం. మ్యాచ్ బరిలోకి దిగేసరికి ఖచ్చితంగా మేము గెలవాలి అన్న దృఢ సంకల్పంతో ఉన్నాం. కాకపోతే మేము మొదటి ఇన్నింగ్స్లో పెద్దగా స్కోర్ చేయకపోవటం వల్ల అది కొద్దిగా తడబాటైన విషయం మాకు తెలిసిందే. అయితే దాన్ని అధిగమించడం కోసం ఎలాగైనా సరే ఈ మ్యాచ్ను డ్రాగా అయినా ముగించాలని అనుకున్నాం. అందుకనే దానికి తగ్గట్టుగానే మేము ప్రయత్నాలు చేసాం. అయితే సుందర్కి నేను ఒకటే విషయం చెప్పాను, ఎలాగైనా సరే నువ్వు క్రీజ్లోనే ఉండాలి, నువ్వు బంతిని కొట్టినా కొట్టకపోయినా నువ్వు క్రీజ్లోనే ఉండాలి అంటూ తనతో చెప్పడం జరిగింది. అయితే ఈ మ్యాచ్ ముందు రోహిత్ భయ్యా నాతో ఒకటే మాట చెప్పాడు, నేను ఆఖరిలో నువ్వే మ్యాచ్ ముగించడం చూడాలి అని అన్నాడు. దాంతో నాకు విషయం అర్థమైంది. నేను క్రీజ్లో పాతుకుపోవాలి అన్న విషయం నాకు అప్పుడే తెలిసొచ్చింది. దాంతో నేను అదే విషయం పైన పోరాడాను. నిజానికి మూడో టెస్ట్ మ్యాచ్లో కూడా నేను అదే ప్రయత్నం చేశాను. కాకపోతే విషయం ఏంటంటే నాకెవ్వరూ తోడుగా నిలవలేదు. అది దురదృష్టకరమైన విషయం. అయితే ఇక్కడ చాలామంది బెన్ స్టోక్స్ నాకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదని చెప్పేసి చెప్తున్నాడు. నిజానికి నాకు తనకి మధ్య ఒక చిన్నపాటి వాగ్వాదం జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే తను బెన్ డకెట్ బౌలింగ్లో 100 పరుగులు చేస్తారా అంటూ కొద్దిగా వ్యంగ్య ధోరణిలోనే మాట్లాడాడు. వాళ్ళకి మేము సెంచరీ చేయడం కన్నా కూడా డ్రాగా ముగించాలన్న ఆశ ఎక్కువ ఉంది. అది ఆ పద్ధతి నాకు నచ్చలేదు. ఒక ఆటగాడు ఒక లక్ష్యం పెట్టుకుని సాధిస్తున్న సమయంలో ఆ లక్ష్యాన్ని చేరుకునే టైంకి ఇంకా ఎన్నో రకాల గుర్తింపును సాధించుకుంటాడు. అలా అని చెప్పి తనని పక్కకు పెట్టకూడదు కదా. అయితే ఇక బెన్ స్టోక్స్ నాకు సెకండ్ ఇవ్వలేదని కూడా ఒక వార్త వినిపిస్తుంది. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే తను నాకు సెకండ్ ఇవ్వలేదు, వాళ్ళు చాలా అలసిపోయామని చెప్పారు. కానీ ఆ తర్వాత తను నాకు సెకండ్ ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో అయితే నాకు ఎటువంటి రిగ్రెట్స్ లేవు. కానీ బెన్ డకెట్ బౌలింగ్లో మీరు సెంచరీ కొట్టగలరా, సెంచరీలు చేసేద్దామని ఇక్కడ ఉన్నారా అంటూ వ్యంగ్యంగా మాట్లాడటం నాకు నచ్చలేదు. నాకే కాదు, అక్కడ సుందర్ కూడా సెంచరీకి చేరువగా ఉన్నాడు. సుందర్కి ఇది టెస్ట్ క్రికెట్లోనే మొదటి సెంచరీ. మ్యాచ్ డ్రా అవుతుందన్న ఆశ, అలాగే ఆనందం ఒకవైపు ఉంటే, ఇక భారత జట్టు యువ ఆటగాడు సెంచరీ కూడా సాధిస్తున్నాడంటే అది భారత జట్టుకి గర్వకారణమే కదా. కాకపోతే సెంచరీ చేసినప్పటికీ కూడా మేము గెలవలేదు అన్న బాధ కొంత ఉంది. కానీ డ్రా చేసుకున్నామన్న తృప్తి అయితే మిగిలింది అంటూ చెప్పుకొచ్చాడు రవీంద్ర జడేజా.